పూర్వం దైవలోకంలో ఒక పవిత్రమైన స్థలం ఉంది. అది కైలాస పర్వతం. అక్కడే శివుడు మరియు పార్వతీదేవి నివసించేవారు. ఒకరోజు శివుడు యాత్రకు వెళ్ళారు. పార్వతీదేవి ఇంట్లో ఒంటరిగా ఉన్నారు. ఆ సమయంలో ఆమెకు స్నానం చేయాలి అనిపించింది. కానీ గది బయట ఎవరైనా కాపలా ఉంటే బాగుంటుంది అనిపించింది. అప్పుడే ఆమెకు ఒక ఆలోచన వచ్చింది. పార్వతీదేవి తన శరీరం నుండి తీసిన పసుపుతో ఒక బొమ్మను తయారు చేశారు. ఆ బొమ్మ ఒక చిన్న బాబులాగా, ఒక తెల్లని ముఖం, చిన్ని చేతులు, చిన్ని కాళ్ళు. ఆ బొమ్మను తాను ప్రేమగా చూశారు. తర్వాత ఆమె తన తపస్సు శక్తితో ఆ బొమ్మకు జీవం పోసింది. ఆ చిన్ని పిల్లవాడు కళ్ళు తెరిచి అమ్మను చూశాడు. పార్వతీదేవి ఆహ్లాదంగా నవ్వుతూ చెప్పారు, నీవు నా కుమారుడవు, నీ పేరు గణేశుడు. పార్వతీ తల్లి ఆనందంతో గణేశుని దగ్గరికి తీసుకుని ముద్దాడారు. పార్వతీదేవి స్నానం చేయబోతూ గణేశునితో ఇలా అన్నారు, బాబు, నేను లోపల స్నానం చేస్తుంటాను, ఎవరినీ లోపలికి రానివ్వద్దు, నువ్వు తలుపుకి కాపలా కాయి. గణేశుడు తన తల్లి మాటలను గుర్తుంచుకొని తలుపు ముందు కాపలా కాయడం మొదలుపెట్టాడు. అతను ముఖంలో నిబద్ధత, కళ్ళల్లో ధైర్యం. అంతలో కొన్ని గంటల తరువాత శివుడు తిరిగి ఇంటికి వచ్చారు. తలుపు వద్ద చిన్న బుడతడు తనను ఆపుతుంటే చూసి ఆశ్చర్యపోయారు. శివుడు గణేశునితో ఇలా అన్నాడు, బాబు, ఇది నా ఇల్లు, నేను లోపలికి వెళ్ళాలి, తల్లిని కలవాలి, తలుపు తీ, నన్ను వెళ్ళనివ్వు అన్నారు. కానీ గణేశుడు, లేదండి, అమ్మ నాకు చెప్పింది ఎవరినీ లోపలికి రానివ్వద్దు అని, నేను ఎవరినీ అనుమతించను అని అన్నాడు ఆ బాలుడు. శివుడికి కోపం వచ్చింది. తన దివ్యగణాలతో పాటు ఆ గణేశుని తప్పించాలని ప్రయత్నం చేశారు. కానీ గణేశుడు ధైర్యంగా ప్రతి ఒక్కరిని ఎదుర్కొన్నాడు. చిన్నవాడైనప్పటికీ అతనిలో అద్భుతమైన శక్తి ఉంది. అంతలో శివుడికి కోపం వచ్చింది. తన త్రిశూలాన్ని ఎత్తి గణేశుని తల నరికివేశారు. గణేశుడు నేలపై కుప్పకూలాడు. అతడి శరీరం ఊపిరి లేకుండా పడిపోయింది. ఇంతలో పార్వతీదేవి స్నానం పూర్తి చేసి బయటకు వచ్చారు. తన కుమారుడు అంతలా నేలపై పడిపోయి ఉన్నట్లుగా చూసి ఆమె హృదయం చీలిపోయింది. ఆమె పెద్దగా విలపించారు, ఇది నా బిడ్డ, నా చేతితో చేసిన నా కొడుకు, నీవు అతన్ని చంపేశావు అని శివుణ్ణి బలంగా మందలించారు. ఆమె కోపంతో బ్రహ్మాండం కంపించిపోయింది. ఆవేశంగా ఆమె ప్రపంచాన్ని నాశనం చేయాలని నిర్ణయించుకుంది. ఆమె శోకంతో ప్రకృతి కుదేలైంది. పర్వతాలు తేలిపోవడం మొదలయ్యాయి. తారకామయం ఆకాశం మబ్బులతో కమ్ముకుంది. శివుడు చాలా విచారపడ్డారు. తన భార్య బాధతో క్షమించలేని స్థితిలో ఉందని తెలుసుకున్నారు.
అప్పుడే బ్రహ్మ, విష్ణువు, ఇతర దేవతలు వచ్చి పార్వతీదేవిని శాంతింపజేశారు. శివుడు తన గణాలను పంపారు. వెళ్ళి ఉత్తర దిశగా ఉన్న ప్రాణి తలను తీసుకురండి. ఆ ప్రాణి తలను నా కుమారుడికి పెట్టి నేను కుమారుడిని బతికిస్తాను అని చెప్పారు. ఆ గణాలు వెతకడానికి వెళ్ళారు. కొంతసేపటి తరువాత ఒక చిన్న ఏనుగు తలను తీసుకొని వచ్చారు. శివుడు ఆ తలను గణేశుడి శరీరానికి అమర్చారు. తరువాత తన తపస్సుతో ప్రాణం పోశారు. గణేశుడు మళ్లీ కళ్ళు తెరిచారు. పార్వతీదేవి ఆనందంతో కన్నీళ్లు. శివుడు గణేశుణ్ణి వడిలోకి తీసుకొని ముద్దు పెట్టి ఇలా అన్నారు: ఈ రోజు నుండి నీవే ప్రథమ పూజ పొందే దేవత. ప్రతి దేవతను పూజించడానికి ముందు నిన్ను పూజించాలి. నీవు విజ్ఞానం, విజయానికి మార్గదర్శి. అన్ని దేవతలు గణేశునిపై పుష్పవర్షం కురిపించారు. చిన్న ఏనుగు తల గల పిల్లవాడు ముసిముసి నవ్వుతూ మోదకాలను తినడం మొదలుపెట్టాడు. ఆ చిన్ని గణేశుడు అందరి ప్రీతిపాత్రుడయ్యాడు. పిల్లలందరూ ఆయన్ని ప్రేమించసాగారు. పెద్దవారు పూజించసాగారు. వినాయకుడు, విఘ్నేశ్వరుడు, లంబోదరుడు అనే పేర్లతో గణేశుడు ప్రసిద్ధుడయ్యాడు. గణేశుడు చిన్ని ఎలుక మీదే గణేశుడు తిరుగుతాడు. చాలా మందికి ఇది ఆశ్చర్యం అనిపిస్తుంది. కానీ అందులో ఒక అర్థం ఉంది. ఎలుక అంటే దురాశ, నిగ్రహం లేని మనసు. గణేశుడు అటువంటి మనసును తన పాదాల కింద నడిపిస్తూ అహంకారాన్ని జయించిన దేవుడు అనే సందేశం ఉంది. పిల్లలు, ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సిన విషయాలు ఏమిటంటే, తల్లి మాట వినాలి. అది మన భద్రతకు మార్గం. ధైర్యంగా, నమ్మకంగా ఉండాలి. ఎంత పెద్దవాళ్ళైనా మనం న్యాయంగా ఉంటే నిలబడాలి. విజయానికి ముందు శాంతి, పూజ, వినయం అవసరం. గణేషుని పూజించాలంటే మనసులో మొక్కుబడి ఉండాలి. అహంకారాన్ని విడిచిపెట్టాలి. అలా బాలగణేశుడు ఏనుగు తలతో ముద్దు ముద్దుగా మోదకాలు తింటూ ఎలుక మీద కూర్చొని అందరి మనసులను ప్రీతిపాత్రుడయ్యారు. ప్రతి శుభకార్యానికి ముందు నిన్నే పూజించాలి అనే విశ్వాసం ప్రతి ఇంటికి ప్రవేశించింది. ఇప్పటికీ పిల్లలు గణేశుణ్ణి చూస్తే సంతోషంగా నవ్వుతారు. ఆయన రూపం అంటే అమాయకత్వం, జ్ఞానం, మార్గదర్శనం అని అందరూ నమ్ముతారు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe, and don't forget to click the bell icon to receive notifications for new videos.